నెల్లూరు జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్ జాతీయ జెండాను ఆవిష్కరించారు. కలెక్టర్ కార్యాలయంలో జరిగిన ఈ వేడుకల్లో జిల్లా జాయింట్ కలెక్టర్ మరియు ఇతర అధికారులు పాల్గొన్నారు. ముందుగా కలెక్టరేట్ ప్రాంగణంలో ఉన్న గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన అనంతరం జాతీయ జెండాను ఆవిష్కరించి జెండా వందనం చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మిఠాయిలు పంచిపెట్టారు.
డే విషెస్ చెప్తున్నాను. అదేవిధంగా వచ్చిన నెల లోపల ఇలా ఇలాంటి ఒక ప్రోగ్రామ్ అటెండ్ చేయడం చాలా సంతోషంగా భావిస్తున్నాను. ఈ వచ్చిన సంవత్సరంలో మన జిల్లాని ముందుకు తీసుకెళ్ళడానికి మీ అందరి హెల్ప్, సపోర్ట్ ఉండాలి అని కోరుకొని సెలవు తీసుకుంటున్నాను.